మాట్లాడుకుందాము. ఈ మేషరాశి గురించి కనుక మనం చూసుకుంటే ఇందులో అశ్విని 1 2 3 4 పాదాలు, భరణి 1 2 3 4 పాదాలు, కృతిక ఒక ఫస్ట్ పాదం అంతా కూడా మనకి మేషరాశిలో ఉంటారు. వీళ్ళకి యొక్క పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి చూ చే చో లా లీ లా లో ఆ అన్న అక్షరాలంతా కూడా మనకి మేషరాశిలో ఉంటాయి. అంతేకాకుండా పేరు బలం కనుక మనతో పాటు మనకి గ్రహస్థితిని కూడా మనం గమనించుకుంటే ఇందులో సూర్యుని యొక్క సంచారం మిథున రాశిలో ఉన్నారు, బుధుని సంచారం మిథున రాశిలోనే ఉంది, శుక్రుని యొక్క సంచారం మీనరాశిలోను, కుజుడు సింహరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. ఈ యొక్క గ్రహాలతో పాటు వీళ్ళకి వేరే కొన్ని గ్రహాల గురించి, శని గురించి కానీ గురుడు కానీ మనం చూసుకుంటే వాళ్ళకి వేద విపరీత వేద ఉండటం వల్ల ఓవరాల్గా కనుక చూసుకుంటే జూన్ మంత్లో మేషరాశి వాళ్ళకి ఎలా ఉందో మనం చూద్దాం. మనం లఘు గోచారము సూక్ష్మ గోచారం అన్న కాన్సెప్ట్ కనుక తీసుకుంటే మన మహర్షులు జ్యోతిష శాస్త్రంలో ఇచ్చిన దాని ప్రకారం కనుక చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు లక్ష్మి, సూర్యుడు వల్ల లక్ష్మీప్రదంగా ఉంటుంది. తర్వాత అఖిల విషయ భోగం, అన్ని విషయాల్లో చాలా చక్కగా కంఫర్టబుల్గా ఉంటారు. అయితే ఎనిమీస్ నుంచి కొంచెం ఛాలెంజెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంతకుముందు మీకు విపరీతంగా ధననాశనం కనుక ఏమైనా అయ్యా ఉంటే ఈ మంత్లో ధనం కనుక నాశనం కాకుండా కరెక్ట్గా ఉండి మీకు సరిపడే విధంగా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మేషరాశి వాళ్ళకి చాలామందికి నేను నా రాశి ఫలాలు కూడా చెప్పుకున్నాను, ఉగాది రాశి ఫలాలు కూడా చెప్పుకున్నాము. మనకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది అని. అయితే కొన్ని కారణాల వేద విపరీత వల్ల కొన్ని కొన్ని రోజుల పాటు వీళ్ళకి కొన్ని నెలలు అని మనం అనుకోవాలి, వీళ్ళకి ఏలినాటి శని యొక్క ప్రభావం వీళ్ళ మీద ఉండదు. అందుకని అందులోనూ దానికి శుభసూచకంగా జూన్ మంత్ వీళ్ళకి రాశి ఫలాలు చాలా బాగుంటాయి అని మనం చెప్పుకోవాలి. మన గ్రహం వైజ్ కనుక ఇప్పుడు మనం చూసుకుంటే సూర్యుడు వీళ్ళకి మూడో ఇంట్లో ఉండి చక్కటి యోగ్యతనిస్తూ ఉన్నారు. ఇది ఒక మంచి టైం మేషరాశి వాళ్ళకి అని మనం చెప్పుకోవాలి. ఏ ప్రకారంగా మంచి టైం అంటే ఆరోగ్యం, నిత్య సంతోష, బంధుమిత్ర సమాగమ, అర్ధలాభ పుత్ర సౌఖ్యం, ఇష్టసిద్ధి స్తృతియగే రవి అని మన మహర్షులు సంస్కృతంలో చెప్పారు. దాని ప్రకారం ఎలా ఉంటుంది అంటే ఆరోగ్యం బాగుంటుంది, నిత్యం సంతోషంగా ఉంటారు, బంధుమిత్రుల కలయికతో ఉంటారు, ధనలాభం ఉంటుంది, సంతాన సౌఖ్యము, ఇష్టమైన కోరికలన్నీ తీర్చుకుంటూ ఉంటారు. అయితే ఛాలెంజ్ ఎక్కడ ఉంటుందంటే ఫాదర్ రిలేటెడ్ పర్సన్స్ కానివ్వండి, ఫాదర్ కానీ కొంచెం హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండటం ఎంతైనా అవసరం. అయితే వీళ్ళకి ఐదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ఇది అగైన్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైము. కుజుడు వీళ్ళకి ఏ విధంగా కొంచెం ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారంటే మనకి ఏ విధంగా క్రియేట్ చేస్తారంటే మనకి మహర్షులు సంస్కృతిలో ఏం చెప్తారంటే దేహజాడ్యం సంతాపకాలతిక్రమణ భోజనం దురితిం కర్మలాభచ్చ భౌమే పంచమ సంస్థితే అని మహర్షులు చెప్తారు. దాని ప్రకారం ఏంటంటే దేహజాడ్యం, శరీరంలో కొంచెం వీక్నెస్గా ఉంటారు, తాపంగా ఉంటారు, కాలాతిక్రమణ భోజనం, టయ్యానికి భోజనం చేయరేళ్ళు. అంతేకాకుండా దురితం కర్మలాభచ్చ, ఏదైనా కనుక పని చేస్తే అందులో సరైన రిజల్ట్ రాక కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీనితో పాటు వీళ్ళు ఓవర్ ఎక్స్పెండిచర్, ఖర్చు విపరీతంగా చేసే అవకాశం ఎక్కువగా ఉంది. శరీరానికి గాయాలయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. ఇది కుజుడు వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత శుక్రుడు మరలా వీళ్ళకి సూర్యుడిలాగా చక్కగా మంచిటి సౌఖ్యాన్ని ఇస్తూ ఉన్నారు, మంచి చేస్తూ ఉన్నారు. శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం చేత ఏమవుతుందంటేనండి మనకి సంస్కృతంలో ఏమని చెప్తారంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థలాభస్య జన్మకే భృగునందనే అని మనకు చెప్తారు. దీని ప్రకారం ఏమంటారంటే శుక్రుడు జన్మరాశిలో ఉన్నప్పుడు ధనలాభం ఉంటుంది, మనస్సౌఖ్యం ఉంటుంది, పరస్త్రీలతో సుఖపడట, స్త్రీలైతే పరపురుషులతో సుఖపడట, చేసిన పనుల వల్ల ధనలాభం ఉంటుంది. అంతేకాకుండా శుక్రుడు ఏడో ఇంట్లో కనుక చూడటం అయితే వీళ్ళ చుట్టూ ఉన్న లేడీస్తో చాలా మంచి వ్యవహారాలు చేయటము, తర్వాత ఆఫీసులో కొలీగ్స్ కానివ్వండి, లేదంటే తెలిసిన వాళ్ళ ద్వారా కానీ మంచి సపోర్ట్ వచ్చేసి వాళ్ళ నుంచి మంచి ఒక సపోర్టివ్గా ఉండేసి వాళ్ళ సహకారంతో మంచి మంచి పనులు చేయటం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా స్త్రీలైతే కనుక వాళ్ళ చుట్టూ ఉన్న పురుషులతో కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, బయట కానివ్వండి, చక్కగా వాళ్ళతో డిస్కస్ చేసుకొని వాళ్ళ అంగీకారంతో మంచి మంచి పనులు చేసే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. ఒక రకంగా అన్ని గ్రహాలు ఏమో వీళ్ళకి శని కూడాను 12వ ఇంట్లో ఉన్నా కానీ విపరీత వేద ఉండటం వల్ల శని యొక్క ప్రభావం వీళ్ళ మీద పడదు. కొన్ని కొన్ని నెలలను మనం చెప్పుకోవాలి. ఒక మంచి టైంలో మేషరాశి వాళ్ళు ఉన్నారు. అయితే మనం ఈ మేషరాశిలో ఉన్న ప్రతి నక్షత్రం ఎలా ఉందో మనం చూద్దాం. మనకు అందులో అశ్విని, భరణి, కృతిక 3 నక్షత్రాలు ఉంటాయి. అశ్విని వాళ్ళ కనుక చూసుకుంటే వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది. మనం పాజిటివ్ సైడ్లో ఏమేమి ఉంటాయి, ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ఈ మంత్ అంతా జయప్రదంగా ఉంటుంది, తర్వాత ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము, చక్కగా పార్టీలు ఫంక్షన్లు అన్నీ అటెండ్ అవుతూ ఉంటారు. అయితే ఒకే ఒక్క విషయంలో ఛాలెంజింగ్గా ఉంటుంది, బంధనము, బంధించబడినట్లు ఉంటారు. ఇది కూడాను జూన్ 9th నుంచి 19th వరకు ఏదో ఒక సమస్యతో క్లారిటీ లేక, స్పష్టత లేక కొంచెం కన్ఫ్యూజన్లో ఉండే స్థితి వీళ్ళకి చాలా ఎక్కువగా ఉంటుంది. భరణీ నక్షత్రం వాళ్ళకి అగైన్ పాజిటివ్గా కనుక చూసుకుంటే వీళ్ళు ఐశ్వర్యవంతంగా ఉంటారు, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము, చక్కగా పార్టీలు ఫంక్షన్లన్నీ అటెండ్ అవుతూ ఉంటారు.
అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉన్నాయంటే అండి, కలహము, నాశనము, బంధనము, గొడవ అవుతే అవకాశం ఉంది. ఏదైనా ఒక పని మీరు అనుకున్నది కాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. తర్వాత వచ్చేటప్పటికి బంధనము, కన్ఫ్యూజన్లో అయ్యే ఉండే స్టేట్లో ఎక్కువగా ఉంటారు. ఏదో ఒక సమస్యతో ఉండాల్సి అది ఎటు వెళ్తారు, ముందుకు వెళ్తే ఎట్లా ఉంటుంది, వెనక్కి వెళ్తే ఎలా ఉంటుంది, ఇలాంటి ఒక సందిగ్ధత ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. దీనికి సంబంధించి సబ్జెక్ట్ మ్యాటర్ ఎక్స్పర్ట్స్ని కానివ్వండి, లేదంటే ఒక మెంటార్స్ కానివ్వండి, గురువులు కానీ అలాంటి వాళ్ళని కలిస్తే వాళ్ళతో డిస్కస్ చేస్తే మీకు చాలా చాలా క్లారిటీ ఇస్తారు. కృతికా నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నము ఉంటుంది. ఇవన్నీ పాజిటివ్గా ఉంటాయి. ఛాలెంజెస్ వచ్చేటప్పటికి కలహము, బంధనము, నాశనము చూపిస్తూ ఉంది. ధనానికి సంబంధించి కానీ పేరు ప్రఖ్యాతులకు సంబంధించిన విషయాల్లో మీకు ఆశించినది అంత ఉండకుండా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి బంధనము, బంధించబడినట్లు ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. గొడవలు కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ గొడవలు కూడా కుజుని యొక్క వల్ల మీకు గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా ప్రతి నక్షత్రానికి మనం చెప్పుకున్నాం. ఇంతే కాకుండా అశ్విని భరణి నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం అని చెప్తారు. ఏదో ఒక విషయంలో రాంగ్ డెసిషన్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాంగ్ డెసిషన్ కూడా ట్రాన్సాక్షన్ రిలేటెడ్ అనమాట. అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ కానివ్వండి, ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానివ్వండి, ఇచ్చి పుచ్చుకునే టైంలో బై పొరపాటున ఏదో ఒక రాంగ్ డెసిషన్ లాగా తీసుకుని ఇచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. అందుకని ఇచ్చేటప్పుడు లేదంటే తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని తొందర తొందరగా తీసుకోకుండా, వేగం వేగంగా సరైన ఆలోచనలు లేకుండా కొంచెం స్థిమితంగా ఆలోచించి కనుక ఏదైనా కొనేటప్పుడు డెసిషన్ తీసుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఒక రకంగా కనుక చూస్తుంటే వీళ్ళకి చాలా మంచి టైంలో ఉన్నారు మేషరాశి వాళ్ళకి జూన్లో అని మనం చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళు పరిహారాలు కనుక చూసుకుంటే గ్రహం వైజ్ అన్ని గ్రహాలు బాగున్నాయి. కుజుని వల్ల వీళ్ళకి మిక్స్డ్గా ఉంది కాబట్టి కుజుడికి సంబంధించి వీళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దేవాలయాన్ని విజిట్ చేయటం, కందులు 1 కేజీ బావు దానం చేయటం ఇవి చేస్తూ ఉండాలి. అంతేకాకుండా వీళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది కాబట్టి ఎవరైనా గనక ఏదైనా గనక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే వీళ్ళు కుబేరు పాశుపతం చేయించుకున్న, మహాలక్ష్మి విశేష హోమం చేయించుకున్న చాలా బాగుంటుంది. వీళ్ళకి ఏ పని చేసినా జయవంతంగా ఉండాలి. ఎక్కడైనా కనుక ఎవరైనా పనుల్లో కనుక ఆగిపోతూ ఉంటే వీళ్ళు మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు ఇంకా వేరే ఎవరికైనా కనుక భార్య వివాహంలో లేట్ అయ్యి సరైన వివాహం కాకపోయినా కానీ, ఇంకా వేరే వేరే ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మీరు నన్ను కనెక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్తే. ఈ వీడియో ఒక మంచి ఇంపార్టెంట్ రెమెడీస్ మీకు తీసుకొస్తుంది. ఈ రెమెడీస్ ఎలాంటి వారైనా, వాళ్ళ జన్మ జాతకం తెలిసినా తెలకపోయినా, ఎలాంటి రాశి వాళ్ళకైనా కానీ ప్రతి ఒక్కళ్ళు చేసుకోవచ్చు. ఈ వ్రతం ఖచ్చితంగా 3 రకాల ఛాలెంజెస్ ఎవరైతే ఫేస్ చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి చేయటం జరుగుతుంది. ఫస్ట్ కేటగిరీ ఎవరంటే, ఎవరైతే ప్రేమించి పెళ్లి చేసుకుంటారో, పెళ్లి చేసుకున్న తర్వాత భార్యాభర్తల మధ్య సరైన అవగాహన లేకుండా ఇబ్బంది పడుతూ ఉన్నారో వీళ్ళకి సంబంధించిన కేటగిరీ. ఇందులోనే ఇంకొక కేటగిరీ ఎవరంటే భార్యాభర్తలు ఉంటారు. అయితే కొంతమంది భార్యలు భర్త వాళ్ళ మాట వినటం లేదని, అలానే వాళ్ళకి చాలా వేరే వేరే రిలేషన్షిప్స్ ఉన్నాయని, ఆ వల్ల వీటికి ఇబ్బంది పెడుతున్నారు అని ఒక బాధలు ఎవరైతే పడుతున్నారో వీళ్ళకి సంబంధించి. అంటే టోటల్గా ఫస్ట్ ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళు, పెళ్లి చేసుకున్న తర్వాత సరిగ్గా అన్యోన్యత లేని వాళ్ళు, అలానే హస్బెండ్ వీళ్ళ మాటలు వినకుండా వేరే విధంగా రకరకాల సంబంధాలు పెట్టుకొని ఉంటారు. వీళ్ళంతా కలిపి ఒక కేటగిరీలో ఒక రెమెడీ చెప్పడం జరుగుతుంది. ఇది కాకుండా ఎవరైతే మేము జీవితంలో ఇప్పుడు ప్రస్తుతానికి బాగున్నాము, ఎన్నో కష్టాలు పడి ఒక స్టేజ్కి వచ్చాము, ముందుకు ఇంకా బాగా ఎదగాలి అనుకున్న వాళ్ళకి ఇది ఒక కేటగిరీ. ఇవి కాకుండా మూడో కేటగిరీ వాళ్ళు ఎవరంటే, వాళ్ళ దగ్గర ఎలాంటి ధనం ఉండదు, పెద్ద చదువుకోరు, లేదంటే చాలా కష్టాలు పడుతూ ఉంటారు, అష్ట కష్టాలు పడుతూ ఉంటారు, అవమానాలు పడుతూ ఉంటారు, ఇన్సల్ట్ అవుతుంటారు, జీవితంలో ఎక్కడో బాగా అభివృద్ధి లేక ఎంతో కష్టపడుతూ అక్కడే ఉండి ఉంటారు అన్నమాట. ఇలాంటి వాళ్ళకి టోటల్గా 3 రకాల వాళ్ళకి సంబంధించిన ఒక పరిష్కారం, ముగ్గురికి సంబంధించిన ఒకే రోజున 3 డిఫరెంట్ పరిష్కారాలు కనుక పరిహారాలు మనం చేసుకోగలిగితే ఈ ప్రాబ్లమ్స్ అన్ని నుండి బయటపడతారు. ఫస్ట్ కేటగిరీ వాళ్ళకి చూస్తే వీళ్ళు ఏం చేయాలంటే వట సావిత్రి వ్రతం అని ఉంటుంది. వట సావిత్రి వ్రతం. ఈ వ్రతం గనక ఏం చేయాలి అంటే మనకి బుధవారం 11వ తారీఖున జ్యేష్ఠ పౌర్ణమి వచ్చింది. దీనిని మనం ఏరువాక పౌర్ణమి కూడా అంటారు. ఈ పౌర్ణమికి అందరికీ మనకి బాగా పాపులర్ తెలిసింది ఏంటంటే ఊళ్ళల్లో మనకి ఇది రైతులకి పెద్ద పండగ అని చెప్పుకోవాలి. ఆ రోజున నవధాన్యాలు తీసుకొని ఎద్దుల్ని వాళ్ళ పొలాలకు తోలుకొని పోయి అగ్రికల్చర్ పనులకు సంబంధించిన స్టార్ట్ చేస్తూ ఉంటారు. ఇది అందరూ మనకు బాగా తెలిసింది. దీన్ని ఏరువాక పున్నమి అంటారు. అయితే చాలా కొద్ది మందికి తెలిసింది ఏంటంటే ఈ రోజున వట సావిత్రి వ్రతం కూడా చేస్తూ ఉంటారు. ఏం చేయాలంటే మర్రి చెట్టు మనకు ప్రతి ఊళ్ళల్లోనూ ఊరు బయట ఉంటుంది, లేకుంటే ఊళ్ళల్లో కూడా ఉంటుంది, గుళ్ళల్లో ఉంటాయి. మర్రి చెట్టు ఎక్కడైతే ఉంటుందో ఈ మర్రి చెట్టుకి 11 ప్రదక్షిణాలు చేసి మర్రి చెట్టుకి మనకి వస్త్రం కనుక సమర్పించగలిగితే, లేదంటే ఒక నువ్వులు పోగులు మనకి మర్రి చెట్టుకి గనక ట్రంక్కి దానికి కనుక కాండానికి మొత్తం కనుక చుట్టి కనుక ఒక వస్త్రంలా కనుక చేసి ఆ తర్వాత దీపారాధన చేసి ఒక ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ తాంబూలం కనుక ఇవ్వగలిగితే అంతటితో మనకి ఈ వ్రతం యొక్క కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ 3 తమలపాకులు, 3 వక్కలు, 3 అరటిపళ్ళు, ముగ్గురు లేదా ఐదుగురికి ఈ తాంబూలం కనుక ఇవ్వగలమాట. ఇలా ఇస్తే ఏమవుతుంది అంటే ఈ యొక్క చిన్న కార్యక్రమం వల్ల ఎంతో పవర్ మీకు వచ్చేస్తుంది. ఈ పవర్ వల్ల మీ ప్రేమించుకున్న ఎవరైతే ఉంటారో వాళ్ళ మధ్య అన్యోన్యత చాలా చక్కగా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య ఎవరైతే హస్బెండ్స్ వాళ్ళ భార్యను సరిగ్గా చూడకుండా వేరే వాళ్ళ మాటలని వెళ్ళిపోతూ ఉన్నారో వాళ్ళు మీ మాటకు విలువ ఇచ్చి మరలా వాళ్ళు మీ దగ్గరకు వచ్చేసి మీ దంపతుల మధ్య ఎంతో అన్యోన్యత చాలా చక్కగా వృద్ధి చెందుతూ ఉంటుందన్నమాట. అయితే ఇది ఎలా జరిగింది, దీనికి సంబంధించిన ఈ వట సావిత్రికి మనకు ఒక వ్రత కథ కూడా ఉంటుంది. దీనికి సంబంధించి సావిత్రి, సతీ సావిత్రి అనే మూవీ కూడా చేయటం జరిగింది. ఇప్పుడు దాని గురించి నేను ఎక్కువగా మాట్లాడను. బట్ అందులో సతీ సావిత్రికి అంత పవర్ ఎక్కడ నుంచి వచ్చింది, ఎంత పవర్ అంటే వాళ్ళ హస్బెండ్ చనిపోతే ఈ సాక్షాత్తు యముడిని ఎదిరించి మళ్ళా హస్బెండ్ ప్రాణాలకు తెప్పించుకొని ఆ తర్వాత వాళ్ళు ఎంతో అన్యోన్యంగా జీవితం గడిపారనమాట. ఇలా ఆమెకి, ఆ సతీదేవికి ఎక్కడ నుంచి ఇంత పవర్ వచ్చిందంటే ఆమె ఈ వట సావిత్రి, ఈ వటవృక్షానికి ఇందాక చెప్పిన విధంగా పూజ చేయటం వల్ల వాళ్ళకి అంత శక్తి వచ్చింది అని మనకి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఎవరైతే గనక మీకు ఇందాక చెప్పిన భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేదో ఈ పరిష్కారం ద్వారా చక్కగా కనుక చేసుకుంటే సింపుల్ రెమెడీ, పవర్ఫుల్ రెమెడీ, పరిష్కారం చాలా చక్కగా ఉంటుంది. ఇది అందరూ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. రెండో రెమెడీ వచ్చేటప్పటికి మేము చాలా కష్టపడి ఒక స్టేజ్కి వచ్చాము. ఇక్కడ నుంచి ఇంకా ముందుకు బాగా వెళ్ళాలి అనుకున్న వాళ్ళ కనుక చాలా సింపుల్గా ఏం చేయాలంటే 250 గ్రాములు నువ్వులను కనుక తీసుకొని మీకు సత్పురుషులకి లేదంటే సద్బ్రాహ్మణులకి లేదంటే వేద బ్రాహ్మణులు కనుక దానం కనుక చేయగలిగితే మీకు అశ్వమేధ యాగం చేసినంత పుణ్యం మీకు వస్తుంది. అశ్వమేధ యాగం గురించి మనకు బాగా పాపులర్ రామాయణంలో, లవకుశ సినిమాల్లో కూడా మనకు చూపిస్తుంటారు. లవకుశులు ఈ ఈ ఈ అశ్వమేధ యాగం చేసిన తర్వాతనే వాళ్ళ తండ్రి రాములైన వాళ్ళని కలవటము అక్కడి నుంచి అంతా జరుగుతూ ఉంటుందన్నమాట. ఇది ఒక మీకు జీవితంలో ఒక ఉన్నతి కావాలి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి ఈ 250 గ్రాముల నువ్వుల దానం చేయటం వల్ల మీకు ఆ పుణ్యం లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాల్లో వివరించడం జరిగింది. నెక్స్ట్ మూడోది, ఎవరైతే మా దగ్గర చాలా ఇబ్బందుల్లో ఉన్నాము, అనేక కష్టాలు ఉన్నాయి, అసలు జీవితంలో ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకున్న వాళ్ళకి ఆ రోజున జ్యేష్ఠ మాస పౌర్ణమి రోజున బుధవారం వస్తుంది, దీన్ని ఏరువాక పున్నమి అంటారు. ఆ రోజున మీరు గనక పాదరక్షలు దానం చేసిన, గొడుగును దానం చేసిన, విసనకర్రను దానం చేసిన, చందనాన్ని దానం చేసిన, గుర్తుపెట్టుకోండి, గొడుగు, పాదరక్షలు, చెప్పులు, అంబ్రెల్లా, విసనకర్ర, చందనము, శాండల్వుడ్ పేస్ట్ని కనుక మీరు దానం చేస్తే వీటితో మీకున్న ఈ అష్టదరిద్రాలన్నీ పోయేసి అష్టైశ్వర్యం మీ ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఇవి ఒకటే రోజున, ఆ రోజున బుధవారం 11వ తారీఖు జ్యేష్ఠ పౌర్ణిమ జూన్ 2025 ఈ డేట్ గుర్తుపెట్టుకుని ఆ రోజు కనుక చేస్తే మీకు ఎంతో చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇంకొక రెమెడీ కూడా మీరు చేయొచ్చు. దీన్ని ఉదక కుంభదానం అంటారు. ఉదకం అంటే నీళ్లు, కుంభం అంటే పాత్ర అని మనం చెప్పుకోవచ్చు. ఈ రోజులో కనుక చెప్పుకుంటే మనం సింపుల్ లాంగ్వేజ్లో వాటర్ బాటిల్స్ అని చెప్పుకోవచ్చు. మీరు వాటర్ బాటిల్స్లో కనుక తీసుకొని నీటిని దానం చేసుకుంటూ వెళ్ళిపోయినా కానీ విష్ణు తత్వం వస్తుంది, విష్ణులోక ప్రాప్తి వస్తుంది అని మనకి చెప్పేసి శాస్త్రాలు వివరించడం జరిగింది. ఈ జ్యేష్ఠ మాసంలో ఈ పౌర్ణమి రోజున, వచ్చే పౌర్ణమి రోజున ప్రతి ఒక్కళ్ళు ఈ చిన్న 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 రెమెడీస్ చేసి మీకున్న పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ అన్ని పోగొట్టుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీరు చూసి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీ తెలిసిన వాళ్ళలో కనుక ఎవరన్నా ఉంటే వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. ఇన్ కేస్ ఈ వీడియో చూసి వాళ్ళు కనుక అలాంటి కనుక వ్రతం చేసుకుంటే వాళ్ళకి బాగుంటుంది, వాళ్ళ సంసారాన్ని కాపాడినందుకు మీకు పుణ్యం వస్తుంది, ఇది చేసినందుకు నాకు పుణ్యం వస్తుంది. అందరూ బాగుండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. అయితే ఈ మీ చూసిన వాళ్ళందరికీ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పేసి, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.